నమస్తే అవధాని. మోటివేషను, అలవాటు, వీటిలో ప్రాధాన్యం దేనికి ఎక్కువ? ఎందుకంటే ఒకటేమో ఎమోషన్తో కూడుకున్నది, ఒకటేమో ఒక సిస్టమ్గా ఇవాల్వ్ అయ్యేది. యూజువల్గా మోటివేషన్ ఏం చేస్తుందంటే ఇన్స్టెంట్గా మీరు ఇన్స్టెంట్ కాఫీ తాగితే ఎలా రిలీఫ్ ఉంటుందో అట్లా ఇస్తుంటుంది. And you need it on day to day basis or with frequent intervals. ఎందుకంటే మోటివేషను పొద్దుట లేచి వాకింగ్ చేయాలి, ఒక మోటివేషన్ అనుకోండి. ఆ మోటివేషన్ ఉన్నంతసేపు లేస్తూనే ఉంటారు. ఆ మోటివేషను మీ మూడ్ని బట్టి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి, మీ సిచ్యువేషన్స్ని బట్టి మారిపోతుంటుంది. If you are if you are hurt with a feeling in office or if you are hurt with a feeling in the family, maybe by your son, maybe by your father, maybe by your daughter, maybe by your spouse, ఎవరు ఎవరైనా కానీ మీరు if you lost a little bit out of mood అనుకోండి, you are not motivated to do. హే రోజు ఇది ఇదే అని చెప్పి you don't do. అంటే whatever it is, I'm not speaking only about walking, I'm speaking about anything under the earth. Motivation అనేది మీ మూడ్ మీద డిపెండ్ అయ్యి నడుస్తూ ఉంటుంది. సరే, రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మోటివేషనల్ బుక్స్ చదివేవాళ్ళు, వీడియోస్ చూసేవాళ్ళు or persons complete to that అనుకోండి, that may take a little bit this one, but not as a system. System అనుకోండి, సిస్టంలో ఎలా ఉంటుందంటే there is no motivations, nothing. మీరు తొమ్మిది గంటలకు ఆఫీస్లో పంచి కొట్టాలనుకోండి, తొమ్మిది గంటలకు ఆఫీస్కి పంచి కొట్టాలి, that is system, that's all. మీరు కొట్టకపోతే హాఫ్ డే శాలరీ కట్ అవుతుంది, simple. If you are continuously late for three days, okay, it's gone one day or whatever it is. అంటే సిస్టమ్ సిస్టమ్ అట్లా సిస్టంలో మీ మోటివేషన్తో సంబంధం లేదు. అట్లాగే ఏదైనా చదవాలి అనుకున్నారనుకోండి, ఫలానా వాడిని చూసి ఫలానా వాడికి మంచి మార్కులు వచ్చాయి, నేను కూడా చదవాలి. అరే ఫలానా వాడు ఓ మంచి లాయర్ అయ్యారు, so I want to do some L L B or something in this one legal fraternity అనుకున్నారు అనుకోండి, that is a temporary motivation. ఏ అట్లా కాదు, I have to do, it's a system, that's all. అట్లాగా if you evolve a system which allows you to follow without consideration of any conditions and చాలా సందర్భాల్లో ఇన్ యాడ్వర్స్ కండిషన్స్. మొదటి చెప్పిందేమో ఎనీ కండిషన్, సెకండ్ చెప్తున్నది యాడ్వర్స్ కండిషన్స్. ప్రతికూల పరిస్థితుల్లో కూడా you will do that. That is the system. అందుకని సిస్టమ్కి ఎమోషన్స్కి కంపారిజన్ వచ్చేసరికి యూజువల్గా emotions it releases some sort of positive this vibes. చేసేద్దాం చేసేద్దాం అనుకుంటాం. ఓ రోజు రెండు రోజులు చేస్తాం. ఆ రెండు రోజులు చేసిన మోటివేషన్ వెళ్ళిపోతుంది. మోటివేషన్ వెళ్ళిపోతుంది, బ్యాక్ టు అగైన్ నార్మల్, చేసింది చాలు. కానీ సిస్టమ్ ఎవాల్వ్ చేసుకున్నప్పుడు అట్లా ఉండదు. You have to wake up. నాకు ఒక పెద్ద ఆయన తెలుసు, is around seventy plus. ఆయన పొద్దుట నాలుగున్నరకు అలారం పెట్టుకుంటాడు, ఐదు గంటల లోపు లేస్తాడు. చెప్పాడు ఒకసారి అడిగితే, ఏమిటిది అని. కొంచెం వయసు వచ్చింది కదా, ఇదివరకైతే అలారం పెట్టిన వెంటనే లేచేవాడు, కొంచెం వయసు వచ్చింది కదా, a little bit this one. నాలుగున్నరకు అలారం పెడతాను, లేవగలిగితే ఫిజికల్గా బాడీ కొంచెం కోఆపరేట్ చేస్తే లేచిపోతాను, లేదు I will take for another ten to fifteen minutes, by five I'm out from the bed అంటాడు. That is a system he he evolve. అంటే అది మోటివేషన్ కాదు, బియాండ్ that మోటివేషన్ని సూపర్సీడ్ చేసేది సిస్టమ్. మీరు మీ జీవితంలో ఏ పనికైనా కానండి, whatever the work you choose, whatever the field you choose, if you evolve a system అనుకోండి, system leads you to the success, not motivation only. Okay, చాలా సందర్భాల్లో మోటివేషన్ కూడా మిమ్మల్ని ఆ వైపు డైరెక్ట్ చేస్తుంది. It it pushes you in direction, there is no doubt. But system ఏం చేస్తుందంటే it shunts in direction, ఇంకేం లేదు దాంట్లో. It goes on సిస్టంలో. అంటే ఇప్పుడు బస్సు ఇక్కడ ఎక్కుతారు, కాచిగూడలో దిగాలి, చిక్కడపల్లి ఎక్కుతారు, అది కాచిగూడలో దిగుతుంది అంతే, కాచిగూడలో ఆగుతుంది అంతే. అది సిస్టమ్, దాంట్లో ఇంకేం లేదు. ఓకే, ఏదో బస్సుకి ఏదో అయింది, ఇంకోటి అయింది, ఇంకో బస్సు వస్తుంది, తీసుకెళ్ళి సిస్టమ్ ఆగదు. So try to evolve better systems in your life which will you which will allow you to reach your targets. మీ లక్ష్యాలు సాధించాలనుకున్నప్పుడు allow them, evolve the systems. Systems మీరే ఎవాల్వ్ చేసుకుంటారు, ఎవరెవరు మీకు కావాల్సిన సిస్టము మీ పక్కన మీ భార్య, మీ కూతురు, మీ తమ్ముడు, మీ అన్నో వీళ్ళు ఎవరు ఎవాల్వ్ చేయరు. మీకు కావాల్సిన సిస్టమ్ని మీరే ఎవాల్వ్ చేసుకోవాలి. ఎట్లా ఎవాల్వ్ చేసుకోవాలనేది మీకు ఐడియా వస్తుంది.
Or you can take an assistance from someone who who is an expert in that. But system evolve కాకుండా మీరు ఏదైనా టాస్క్ కంప్లీట్ చేయాలి అనుకుంటే జీవితంలో, ఏ జీవితంలో అది చిన్న పని కానివ్వండి, పెద్ద పని కానివ్వండి, లైఫ్ లై లైఫ్ టైం అచీవ్మెంట్ కానివ్వండి, what ever it is, దానికి మీరు సిస్టమ్ ఎవాల్వ్ చేసుకుంటే మాత్రమే you can reach it. If not, you will be a middle drop. వీటిలో క్రికెట్లో ఏదో మాట్లాడుతుంటారు మిడిల్ డ్రాప్, అలా మిడిల్ డ్రాప్ అయిపోతారు. You will never reach it. So try to evolve some systems which allows you to go on the path and reach your destinations.